So good afternoon friends, welcome to my channel. ఈరోజు 12th June 2025 కరెంట్ అఫైర్స్ చూద్దాము. సో ఫస్ట్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే వజ్రాల వినియోగంలో రెండవ స్థానంలో భారత్. అయితే సహజ సిద్ధ వజ్రాల వినియోగంలో చైనాను వెనక్కి నెట్టి ప్రపంచంలో రెండవ స్థానానికి భారత్ ఎదిగింది అని చెప్పేసి National Diamond Council managing director Richa Singh తెలిపారనమాట. అంటే ఇంతకుముందు మనకి వజ్రాల వినియోగంలో రెండవ స్థానంలో చైనా ఉండేది, కానీ ఇప్పుడు చైనాను వెనక్కి నెట్టి ప్రపంచంలోనే రెండవ స్థానానికి ఇండియా ఎదిగిందనమాట. అయితే ప్రపంచ వజ్రాల విపణిలో మన దేశ వాటా అనేది 11.5% అని చెప్పి తెలిపారు. ఈ దశాబ్దం చివరికి భారత వజ్రాల విపణి ఇప్పటితో పోలిస్తే రెట్టింపు అయ్యే అవకాశం ఉంది. అంటే ప్రజెంట్ ఇప్పుడున్న కండిషన్లో ప్రపంచ వజ్రాల విపణిలో మన దేశం యొక్క వాటా 11.5% అనమాట. అయితే ఈ దశాబ్దం చివరికి వచ్చేసరికి భారత వజ్రాల విపణి అనేది ఇప్పటితో పోలిస్తే, అంటే ప్రజెంట్ ఉన్న 11.5%తో పోలిస్తే రెట్టింపు అయ్యే అవకాశం ఉంది అని చెప్పేసి చెప్తున్నారు. అట్లాగే మధ్యతరగతి వర్గీయుల యొక్క సంఖ్య పెరగడము, ఆర్థిక వృద్ధి అనేది దీనికి కారణం అనమాట. అంటే ఇది రెట్టింపు అవ్వడానికి కారణాలు, లేదంటే ప్రపంచ వజ్రాల విపణిలో రెండవ స్థానంలో ఇండియా ఉండడానికి గల కారణాలు ఏంటి అంటే మధ్యతరగతి వర్గీయుల యొక్క సంఖ్య పెరిగిందనమాట. మధ్యతరగతి ఉండే వాళ్ళ సంఖ్య పెరిగింది, ఆర్థిక వృద్ధి కూడా మరొక కారణం అనమాట. సో సహజ వజ్రాల పరిశ్రమ వాటా 12% వృద్ధితో సాగుతుందన్నమాట. అలాగే సెకండ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే ఫ్రాన్స్లో 15 ఇయర్స్లో పిల్లలు సోషల్ మీడియా వాడకంపై త్వరలో నిషేధం విధించనున్నారు. ఎందుకు విధించనున్నారు అని అంటే, విధించనున్నారు నిషేధం అంటే తూర్పు ఫ్రాన్స్లోని నోజెంట్ పాఠశాలలో 14 ఇయర్స్ విద్యార్థి తన బ్యాగ్ తనిఖీ చేస్తున్నటువంటి సిబ్బందిని కత్తితో పొడిచి చంపాడనమాట. సో కాబట్టి సోషల్ మీడియా ఎఫెక్ట్ అనేది చిన్నపిల్లల మీద ఎక్కువగా ఉంటుందన్న ఉద్దేశంతో సో ఈ ఇమాన్యుయల్ మ్యాక్రాన్ మనకేంటి, ఫ్రాన్స్ అధ్యక్షుడైనటువంటి ఇమాన్యుయల్ మ్యాక్రాన్ సోషల్ మీడియా వాడకంపై 15 ఇయర్స్ లోపు ఉన్నటువంటి పిల్లలు ఉంటారు కదా, ఆ పిల్లలని సోషల్ మీడియా వాడడాన్ని నిషేధించడం చేద్దామని చెప్పేసి అనుకుంటున్నారనమాట. అది మనకి second current affair. Next third current affair వచ్చేసి ఏంటి అంటే మనకి సౌర కుటుంబానికి దూరంగా రెండు గ్రహాలు. అయితే సౌర కుటుంబం ఉంటుంది కదా, ఆ సౌర కుటుంబానికి దూరంగా రెండు గ్రహాలు ఉన్నాయంట. సౌర కుటుంబానికి వెలుపల గ్రహాలు ఎలా ఏర్పడుతున్నాయో తెలుసుకోవడానికి జేమ్స్ వెబ్ అంతరిక్ష టెలిస్కోప్ అనేది ఉపకరిస్తుందన్నమాట మనకి. సో ఈ జేమ్స్ వెబ్ అంతరిక్ష టెలిస్కోప్ ద్వారా మనము సౌర కుటుంబానికి వెలుపల గ్రహాలు ఎలా ఏర్పడతాయనేది తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో వీటిని శాస్త్రవేత్తలు బాహ్య గ్రహాలుగా పరిగణిస్తారనమాట. అయితే సూర్యుడిని పోలినటువంటి YSES1 అన్న నక్షత్రం చుట్టూ తిరుగుతున్నటువంటి రెండు బాహ్య గ్రహాలను వారు కనిపెట్టారు. సో దేని చుట్టూ, ఏ నక్షత్రం చుట్టూ తిరుగుతున్నాయి ఆ రెండు బాహ్య గ్రహాలు అని అంటే సూర్యుడిని పోలిన, అంటే సూర్యుడి విధంగానే ఉన్నటువంటి, సూర్యుడిని పోలినటువంటి YSES అనే ఒక నక్షత్రం చుట్టూ కూడా ఈ రెండు బాహ్య గ్రహాలు తిరుగుతున్నాయని చెప్పేసి వాళ్ళు కనిపెట్టారు. ఆ బాహ్య గ్రహాల పేర్లు ఏం పెట్టారు అంటే YSES 1b and 1c అని చెప్పేసి పేర్లు పెట్టారనమాట. అయితే సుమారు 1.67 కోట్ల సంవత్సరాల క్రితం ఏర్పడినటువంటి ఈ గ్రహాలు ఇప్పటికీ కూడా వేడిగా ఉన్నాయన్నమాట. అంటే ఈ రెండు బాహ్య గ్రహాలు అన్నాం కదా, ఈ రెండు బాహ్య గ్రహాలు అనేవి మనకి సుమారు 1.67 కోట్ల సంవత్సరాల క్రితం ఏర్పడ్డాయన్నమాట. సో కానీ ఇప్పటికీ కూడా అవి చాలా వేడిగా ఉన్నాయి. అందువల్ల వీటిని ఇన్ఫ్రారెడ్ కెమెరాలతో ఫోటో తీయగలిగారు అనమాట. అంటే చాలా వేడిగా ఉన్నాయి కాబట్టి ఇన్ఫ్రారెడ్ కెమెరాలతో వాటిని ఫొటోస్ తీయగలిగారు. వాటిలో ఒకదాని మేఘాలలో ఇసుక రేణువులు అనేవి కనిపించాయి. అంటే ఆ రెండు నక్షత్రాలు ఉన్నాయి కదా, అందులో ఒక నక్షత్రంలో కలిగినటువంటి మేఘాలలో ఇసుక రేణువులు కూడా కనిపించాయంట. అయితే YSES 1b చుట్టూ ఒక ధూళి మేఘం కూడా కనిపించిందంట. అది ఆ గ్రహానికి పదార్థాన్ని సరఫరా చేస్తుంది. ఏంటి అని అంటే ఈ మేఘం అనేది ఆ గ్రహానికి YSES 1b అనే గ్రహానికి ఏం చేస్తుంది, పదార్థాన్ని కూడా సరఫరా చేస్తుంది అనమాట. సో ఈ ధూళి మేఘం చందమామలను కూడా సృష్టించనుంది అనమాట. ఓకేనా, ఈ ధూళి మేఘం ఉంది కదా, YSES 1b చుట్టూ ఉన్నటువంటి ధూళి మేఘం ఏం చేస్తుందంటే చందమామలను కూడా సృష్టించనుంది అనమాట. అట్లాగే ఫోర్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే ప్రపంచ బాల కార్మిక వ్యతిరేక దినోత్సవం. ఈరోజు June 12 కదా. ఈరోజు డే ఇంపార్టెన్స్ ఏంటి అంటే ప్రపంచ బాల కార్మిక వ్యతిరేక దినోత్సవం. పిల్లలను బాలకార్మిక వ్యవస్థ నుంచి కాపాడే లక్ష్యంతో ఈ డేని నిర్వహిస్తారు. బాలబాలికలను చదువుకు దూరం చేసి శ్రామిక యంత్రాలుగా మార్చడాన్నే బాలకార్మిక వ్యవస్థ అంటారనమాట. సో UNO 18 ఇయర్స్లో పనిచేసే వారిని బాలకార్మికులుగా పేర్కొంటుంది. UNO అంటే ఐక్యరాజ్య సమితి. అయితే ఐక్యరాజ్య సమితి ప్రకారం ఏంటంటే 18 ఇయర్స్లో పనిచేసే వాళ్ళని బాల కార్మికులుగా పేర్కొంటుంది. కానీ మన ఇండియాలో వచ్చేసి 14 ఇయర్స్లో పనిచేసే వారిని బాల కార్మికులుగా మనం పేర్కొనడం జరుగుతుందన్నమాట. అయితే యునెస్కో అంతర్జాతీయ కార్మిక సంస్థ ILO ఉంది కదా, ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్ అనమాట. అయితే యునెస్కో యొక్క అంతర్జాతీయ కార్మిక సంస్థ ILO యొక్క గణాంకాల ప్రకారము 16 కోట్ల మంది పిల్లలు బాల కార్మిక వ్యవస్థలో ఉన్నారనమాట. అంటే 10 మందిలో ఒకరు కూడా బాల కార్మిక వ్యవస్థలో ఉన్నారు పిల్లలు అనమాట. ఓకేనా, మొత్తం ఎంత అంటే 16 కోట్ల మంది. అయితే భారత్లో 6 కోట్ల మంది బాల కార్మికులు ఉన్నట్లుగా International Conference Free Trade Union survey పేర్కొన్నది. ఇది వచ్చేసి ఏంటి, 16 కోట్ల మంది వచ్చేసి ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా అనమాట. ఓకేనా, సో ఈ యునెస్కో ILO యొక్క గణాంకాల ప్రకారం ప్రపంచవ్యాప్తంగా 16 కోట్ల మంది పిల్లలు బాల కార్మిక వ్యవస్థలో ఉన్నారు. మన భారత్లో వచ్చేసి 6 కోట్ల మంది బాల కార్మికులు ఉన్నట్లుగా మనకి దేని ద్వారా తెలుస్తుంది అంటే International Conference Free Trade Union survey ద్వారా పేర్కొన్నారనమాట. అయితే 2011 జనాభా లెక్కల ప్రకారము మన దేశంలో బాల కార్మికులు అధికంగా ఉన్న రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు ఏంటి అంటే సో యూపీ అండ్ మహారాష్ట్ర. కేంద్రపాలిత ప్రాంతాలు వచ్చేసి ఢిల్లీ, చండీగఢ్. సో యూపీ, మహారాష్ట్ర, ఢిల్లీ, చండీగఢ్లో అత్యధికంగా బాల కార్మికులు ఉన్నారనమాట. మరి అత్యల్పంగా బాల కార్మికులు ఉన్నటువంటి రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు ఏంటి అంటే సిక్కిం, మిజోరాం వచ్చేసి రాష్ట్రాలు, డామన్ డయ్యు, లక్షద్వీప్ వచ్చేసి కేంద్రపాలిత ప్రాంతాలు అనమాట. సో ఇక్కడ అత్యల్పంగా బాల కార్మికులు ఉన్నారు. అయితే దీని చారిత్రక నేపథ్యం ఏంటి అంటే బాల కార్మిక వ్యవస్థ గురించి. సో బాల కార్మికుల యొక్క సమస్యలపై దృష్టి సారిస్తూ ఆ వ్యవస్థను పూర్తిగా నిర్మూలించాలని చెప్పేసి ILO international labour organisation 2022 June 11న ఒక సమావేశాన్ని నిర్వహించి అందులో 14 ఇయర్స్ కన్నా తక్కువ వయసున్న పిల్లలు ప్రమాదకర వాతావరణంలో పనిచేయించడాన్ని చట్టపరంగా నేరంగా ప్రకటించాలని చెప్పేసి ఈ సభ్య దేశాలు తీర్మానించాయన్నమాట. ఓకేనా? అంటే బాల కార్మికుల యొక్క సమస్యలపై దృష్టిని పెడుతూ ఆ వ్యవస్థను పూర్తిగా నిర్మూలించాలని చెప్పేసి ఎప్పుడు 2022 జూన్ 11న. సో ఆ సమావేశంలో ఏం డిసైడ్ చేశారు అంటే 14 ఇయర్స్ కన్నా తక్కువ వయసు ఉన్నటువంటి పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు ప్రమాదకర వాతావరణంలో పనిచేయించడాన్ని చట్టపరంగా నేరంగా ప్రకటించాలని చెప్పేసి ఆ సభ్య దేశాలు తీర్మానించడం జరిగింది. అయితే ఈ డేను మొదటిసారిగా 2022 జూన్ 12న ILO జెనీవాలోని తన ప్రధాన కార్యాలయంలో నిర్వహించి అప్పటి నుంచి ప్రతి సంవత్సరం జరుపుతున్నారనమాట. అంటే ఈ డేని మొదటిసారిగా 2022 జూన్ 12న జరిపారు. సో ఎక్కడ అంటే ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్ జెనీవాలో ఉన్నటువంటి తన ప్రధాన కార్యాలయంలో నిర్వహించారనమాట. అప్పటి నుంచి ఎవ్రీ ఇయర్ కూడా ఈ డేని నిర్వహిస్తున్నారు. అట్లాగే మనకేంటి అంటే ఫిఫ్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే సర్కార్ బడుల్లో పూర్వ ప్రాథమిక విద్య అంటే ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్ అనేది ప్రారంభిస్తున్నారు. మొదటగా 12 జిల్లాల్లోని 210 పాఠశాలల్లో ఈ పూర్వ ప్రాథమిక విద్యను ప్రారంభించనున్నారు. గత విద్యా సంవత్సరం చివరిలో 513 ప్రాథమిక పాఠశాలల్లో బెంగళూరు కేంద్రంగా పనిచేస్తున్నటువంటి ఏక్ స్టెప్ ఫౌండేషన్ సహకారంతో ఏఐ సాంకేతికత ఆధారంగా విద్యాబోధన చేసేందుకు కంప్యూటర్ ల్యాబ్లను నెలకొల్పిందనమాట. అంటే లాస్ట్ ఇయర్ ఉంది కదా, లాస్ట్ ఇయర్ సంవత్సరం అంటే లాస్ట్ ఇయర్ విద్యా సంవత్సరం చివరిలో 513 ప్రాథమిక పాఠశాలల్లో ఎక్కడ అంటే ఈ ఎక్స్టెప్ ఫౌండేషన్ ఉంది కదా, ఈ ఎక్స్టెప్ ఫౌండేషన్ ఎక్కడ అంటే బెంగళూరు కేంద్రంగా పనిచేస్తున్నటువంటి ఎక్స్టెప్ ఫౌండేషన్ సహకారంతో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాంకేతికత ఆధారంగా విద్యాబోధన చేయడం కోసం కంప్యూటర్ ల్యాబ్లను నెలకొల్పారు. సో ఈసారి మరొక 5651 ప్రాథమిక పాఠశాలల్లో కంప్యూటర్ ల్యాబ్లను అందుబాటులోకి తీసుకురావాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. ఒక్కొక్క బడికి 5 కంప్యూటర్లతో ల్యాబ్ని ఏర్పాటు చేస్తున్నారనమాట. సో 283 కేజీబీవీలలో ఇంటర్ విద్య అందిస్తుండగా ఈసారి నుంచి మరొక 120 కేజీబీవీలో కూడా ఇంటర్ విద్య అనేది వస్తుందన్నమాట. అంటే ఇప్పటి వరకు 283 కేజీబీవీలలో ఇంటర్ విద్య ఉందన్నమాట అవకాశము. కానీ ఈసారి నుంచి మరొక 120 కేజీబీవీలో కూడా ఇంటర్ విద్య అందించడానికి రెడీగా ఉంది గవర్నమెంట్ అనమాట. అట్లాగే సిక్స్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే డిజిటల్ వినియోగం. దేశీయంగా డిజిటల్ ఎకానమీ 2026 నాటికి జీడిపిలో 5వ వంతుకు చేరుకుంటుంది అని చెప్పేసి ఆర్బీఐ గత సంవత్సరం నివేదిక అంచనా వేసిందనమాట. అంటే ఇండియాలో దేశీయంగా డిజిటల్ ఎకానమీ అనేది 2026 నాటికి జీడిపిలో 5వ వంతు చేరుకుంటుందని చెప్పేసి మనకి ఆర్బీఐ లాస్ట్ ఇయర్ నివేదిక చెప్తుందనమాట. అయితే ఈ ఆర్థిక సహకార అభివృద్ధి సంస్థ ఉంది కదా, OECD అంటాం మనము. సో ఆర్థిక సహకార అభివృద్ధి సంస్థ నిర్వచనాల మేరకు 2022-23లో దేశీయ స్థూల విలువ జోడింపు జీవీఏలో డిజిటల్ ఆర్థిక వ్యవస్థ వాటా అనేది 9.8% అయితే 2024-25లో 11.2%కి పెరిగిందనమాట. ఓకేనా? అంటే జీవీఏలో అంటే స్థూల విలువ జోడింపులో డిజిటల్ ఆర్థిక వ్యవస్థ యొక్క వాటా 9.8% నుంచి 11.2%కి పెరిగిందనమాట. సో మరి ప్రస్తుత రాబోయే సంవత్సరాలు ఎలా ఉండనుండి అంటే 2025-26 ఆర్థిక సంవత్సరంలో డిజిటల్ ఆర్థిక వ్యవస్థ యొక్క వాటా 12.1%కి పెరుగుతుంది. నెక్స్ట్ ఇయర్లో 26-27 ఆర్థిక సంవత్సరంలో 13%కి పెరుగుతుంది. 27-28లో 14.1, 28-29లో 15.2, 29-30లో 16.5%కి ఈ డిజిటల్ ఆర్థిక వ్యవస్థ వాటా అనేది పెరగనుందనమాట. సో ఇది దేని ప్రకారం అని అంటే Indian Council for Research on International Economic Relations యొక్క నివేదిక ప్రకారము రాబోయే సంవత్సరాల్లో ఇంత పర్సెంట్ డిజిటల్ ఆర్థిక వ్యవస్థ పెరగనుంది అని చెప్పేసి చెప్తున్నారు. ఓకేనా? సో ఇవి ఈరోజు కరెంట్ అఫైర్స్. ఎలా అనిపించింది అనేది మీరు ఒక్క లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ అనే దాన్ని క్లిక్ చేయండి. అప్పుడు మీకు నేను వీడియో పెట్టగానే మీరు చూడడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? So thank you very much.